భౌతిక ఈరోజు తెలుసుకునబోయే సారాంశం భౌతిక జగత్తు యొక్క బంధ విముక్తి, బంధం నుండి విముక్తి, భౌతిక జగత్తు బంధం నుండి విముక్తి. సో చాలా సులభమైన మార్గాన్ని భగవంతుడు చెప్తున్నాడు. ఫస్ట్ భౌతిక జగత్ అంటే ఏంటి, భౌతిక జగత్తు దేంతో కూడుకుని ఉంటుంది, భౌతిక జగత్తు యొక్క సృష్టికి కారణం ఎవరు, సృష్టి ఎలా జరుగుతుంది, సృష్టిలో ఎన్ని అంశములు ఉన్నాయి అనేది తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ భౌతిక జగత్తు భగవంతుడి యొక్క, కృష్ణ భగవానుడి యొక్క స్వాంశ విస్తరణ అయినటువంటి పురుషావతారములు. మొదటి పురుషావతారము మహావిష్ణువు, రెండవ పురుషావతారము గర్భోదకశాయి విష్ణువు, మూడవ పురుషావతారము క్షీరోదకశాయి విష్ణువు. మొదటి పురుషావతారమైన మహావిష్ణువు నుంచి ఈ భౌతిక సృష్టి క్రియేషన్ జరుగుతుంది అన్నట్టు. ఈ భౌతిక సృష్టి యొక్క సృష్టినే మహత్తత్వం అంటారు. సో ఈ మహత్తత్వము 24 అంశములతో కూడుకుంటుంది. దాంట్లో ముఖ్యంగా మనము తాత్పర్యంలో చూస్తున్నాము 8 అంశములు. ఆ మొదటి 5 పంచమహాభూతములు, తర్వాత మనసు, బుద్ధి, అహంకారము. సో మొదటి 5 పంచమహాభూతములతో మనం ధరించినటువంటి భౌతిక శరీరాన్ని మనం పొందగలుగుతాము. దాన్నే స్థూల శరీరం అంటారు. దీని లోపల సూక్ష్మ శరీరం ఉంటుంది, మనసు, బుద్ధి, అహంకారము. మన ఆత్మ ఈ సూక్ష్మ శరీరంతో ఇతర జన్మలు తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. స్థూల శరీరాన్ని మాత్రం వదిలేస్తుంది. సూక్ష్మ శరీరంతో ఈ భౌతిక ప్రపంచంలో తిరిగి తిరిగి జన్మలు తీసుకుంటుంది. ఎప్పటి వరకు? ఈ భౌతిక జగత్తు బంధముల నుండి విముక్తి వచ్చే వరకు. ఒకసారి భౌతిక జగత్తు బంధముల నుంచి విముక్తి రావడం అంటే భగవంతుడి యొక్క సాలోక్యానికి వెళ్ళిపోవడము. సాలోక్యానికి వెళ్ళేప్పుడు మరి ఈ భౌతిక ప్రకృతి యొక్క దేహం రాదు, అది దివ్య దేహం వస్తుంది. సో దీంట్లో డీటెయిల్గా చూద్దాం మనం. తాత్పర్యము శ్రీల ప్రభుపాదులు రచించారు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి మరియు అహంకారం అని ఈ 8 అంశముల సముదాయము నా భిన్న ప్రకృతి అనబడును. భగవంతుడిది ఈ చాప్టర్ పేరే భగవద్ విజ్ఞానము. ఈ సృష్టి యొక్క రహస్యాన్ని భగవంతుడు మనకు బోధిస్తున్నారు. ఈ సృష్టి రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి అందుగురించే లాస్ట్ శ్లోకంలో చెప్పారు, మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేలాది మనుషులలో ఒక్కడు మాత్రమే సంపూర్ణ సిద్ధిని సాధించడానికి యత్నిస్తాడు. సంపూర్ణ సిద్ధి అంటే భగవంతుడి సృష్టి, భగవంతుడు సృష్టికి కారణము, సృష్టిలో మనం ఎవరము, భగవంతుడు ఎవరు, ఈ భౌతిక ప్రకృతి ఏంటి, ఇలా భగవంతుడి యొక్క విజ్ఞానాన్ని, సంపూర్ణ జ్ఞానాన్ని సాధించుటకు వేలాది మంది ఒక్కడు. ఇప్పుడు మన దగ్గర కూడా ఇంతమంది క్లాస్ అటెండ్ చేస్తున్నాం. సో 100 మంది రోజు ఉంటే ఈరోజు ఎంత ఉన్నారో తెలియదు. ఒక్కడు సీరియస్గా ఉంటాడు. అలా సీరియస్గా ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సంపూర్ణ సిద్ధిని, జ్ఞానాన్ని పొందిన వారిలో ఒక్కడు మాత్రమే నన్ను యథార్థంగా యాజ్ it ఈస్గా తెలుసుకోగలడు అని మనకు చెప్తున్నారు. భాష్యము భగవతత్వ విజ్ఞానము. ఈరోజు ఈ చాప్టర్ పేరే భగవతత్వ విజ్ఞానం. ఈ భగవతత్వ విజ్ఞానం మనకు ఏం తెలియపరుస్తుంది అంటే భగవానుని యొక్క దివ్య స్థితిని మరియు అతని విభిన్న శక్తులను గురించి మనకు తెలియపరుస్తుంది. భగవంతుడి యొక్క దివ్య స్థితి, భగవానుడు అన్నప్పుడే మనకు చాలాసార్లు భగవంతుడి గురించి చెప్పడం జరిగింది. షడైశ్వర్య సంపూర్ణం కలవాణ్ణి భగవానుడు అంటారు. అంటే సంపూర్ణ బలము, సంపూర్ణ ఐశ్వర్యము, సంపూర్ణ యశస్సు, సంపూర్ణ బ్యూటీ, అందము, తర్వాత సంపూర్ణమైనటువంటి జ్ఞానము, సంపూర్ణ వైరాగ్యం. ఈ విధంగా 6 రకాలైనటువంటి షడ్ విభూతులను కలిగిన వారిని భగవంతుడు అంటారు. అటువంటి భగవంతుడి యొక్క దివ్య స్థితి, భగవంతుడు మరి ఈ 6 ఇంకా సృష్టిలో, ఈ సృష్టి భగవంతుడిది. భౌతిక అండ్ ఆధ్యాత్మిక రెండు సృష్టిలకు కూడా కారణము భగవంతుడని మనకు 10వ అధ్యాయం 8వ శ్లోకంలో భగవంతుడు చెప్పడం జరిగింది. 8వ శ్లోకం, 10వ అధ్యాయం 8వ శ్లోకము. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావా సమన్విత. సర్వములైన అంటే భౌతిక ఆధ్యాత్మిక జగత్తులకు నేనే కారణభూతుడను అని భగవంతుడు చెప్తున్నాడు. అంతేకాకుండా సర్వము నా నుండియే ఉద్భవిస్తుంది. ఇక సృష్టి అనేది ఏదైనా పేరు ఉందంటే అది భగవంతుడి నుంచి ఉద్భవిస్తుంది అంటున్నారు. ఈ విషయం ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళని బుధజనులు అంటారు. మరి అది తెలుసుకోవడమే కాకుండా తెలుసుకొని భగవంతుడి యొక్క భక్తియుక్త సేవ యందు వాళ్ళు నెలకొని ఉంటారని మనకు చెప్తున్నారు. ఇటువంటి దివ్య స్థితిని భగవంతుడు సృష్టి కారణము, భగవంతుడు లయ కారణము, భగవంతుడు పరిపాలన, భగవంతుడే సర్వకారణ కారణభూతుడు. ఈ విధంగా భగవంతుడి యొక్క దివ్య స్థితిని మరియు భగవంతుడి యొక్క విభిన్న శక్తులు, అనంతమైనటువంటి శక్తులు ఉంటాయి భగవంతుడికి. విభిన్న శక్తులు, వాటిలో ముఖ్యంగా ఆంతరంగిక శక్తి, బహిరంగ శక్తి, తటస్థ శక్తి. ఆంతరంగిక శక్తి అంటే హలాదిని శక్తి, రాధారాణి. బహిరంగ శక్తి అంటే దుర్గా. తర్వాత తటస్థ శక్తి అంటే జీవులు, జీవులు అంటే 84 లక్షల జీవకోటి. ఓకే, దీని గురించి దీంట్లో మనకు వివరణ ఇస్తున్నారు ఈ చాప్టర్ మొత్తంలో. సాత్వత తంత్రమునందు ఇంకా డీటెయిల్గా వివరించడం జరిగింది. భగవంతుడి యొక్క పురుషావతారముల ఎందలి అంటే భగవంతుడి యొక్క డిఫరెంట్ డిఫరెంట్ అవతారాలు ఉంటాయి. పురుషావతారాలు, లీలావతారాలు, గుణావతారాలు, మన్వంతర అవతారాలు, శక్తావేశ అవతారాలు, ఈ విధంగా భగవంతుడి రకరకాల అవతారాలు ఉంటాయి. దాంట్లో పురుషావతారం అంటున్నారు. పురుషావతారంలో ఎందరి శక్తినే ప్రకృతి అంటున్నారు. దాన్ని ఈ సాత్వతంత్రంలో చెప్తున్నారు. విష్ణోస్తు త్రీణి రూపాని పురుషాఖ్యాన్యతో విదుః ఏకం తు మహతః స్రష్టృః ద్వితీయం త్వండ సంస్థితం తృతీయం సర్వభూతస్థం తాని జ్ఞాత్వా విముచ్యతే. సో భౌతిక జగత్తు సృష్టికి శ్రీకృష్ణ భగవానుని స్వాంశ రూపము మూడు విష్ణు రూపములు దాల్చును. అందులో మొదటిదైన మహావిష్ణువు మహత్తత్వము అని తెలియబడు సమస్త భౌతిక శక్తిని సృష్టించును. రెండవ విష్ణు రూపము గర్భోదకశాయి విష్ణువు వివిధ వ్యక్తీకరణములకై అన్ని విశ్వములందు ప్రవేశించును. ఇక మూడవ విష్ణు రూపము క్షీరోదకశాయి విష్ణువు సకల విశ్వములందును పరమాత్మ రూపమున వ్యాపించును. అతడు పరమాత్మగా పిలువబడును. అణువణువునందును నిలిచి ఉండును. ఈ ముగ్గురు విష్ణువులను గూర్చి ఎరిగిన వాడు భౌతిక బంధముల నుండి విముక్తిని సాధింపగలడు. సో ఈరోజు టైటిల్ ఏంది మనకు? భౌతిక జగత్తు మరియు భౌతిక జగత్తు బంధముల నుండి విముక్తి. భౌతిక జగత్తు అన్నప్పుడు మనము ఇక్కడ 13వ అధ్యాయము 6, 7 శ్లోకాల యొక్క సారాంశంలో మనం చూసినట్టయితే మనకు 24 అంశములతో కూడుకున్నదని తెలుస్తుంది. ఆ 24 అంశములు ఏంటంటే 5 పంచమహాభూతములు, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ ఐదింటిని కలిపి పంచమహాభూతములు అంటారు. తర్వాత అహంకారము, బుద్ధి, ప్రకృతి యొక్క త్రిగుణముల అవ్యక్త స్థితి. అహంకారము, బుద్ధి, మనస్సు లేదా ప్రకృతి యొక్క త్రిగుణముల అవ్యక్త స్థితి. ఈ 5 + 3 8. తర్వాత 5 జ్ఞానేంద్రియములు, నాసిక, నేత్రములు, వీణులు, జిహ్వ, స్పర్శ అనేది పంచ జ్ఞానేంద్రియములు. తర్వాత 5 కర్మేంద్రియములు, వాక్కు, పాదములు, హస్తములు, గుదము, జనేంద్రియములు, ఈ 5 కర్మేంద్రియములు. తర్వాత అనంతరం ఆ ఇంద్రియముల పైన మనస్సు 10, ఇదొకటి 11, అవి 8, 19. ఈ మనస్సు తర్వాత ఇంద్రియార్థములు అవి 5 ఉంటాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనేది 5 ఇంద్రియార్థములు. టోటల్ ఆల్ టుగెదర్ 24 అంశములతో కూడుకున్నది ఈ భౌతిక ప్రకృతి. ఈ భౌతిక ప్రకృతిలో మనము భౌతిక ప్రకృతి మళ్ళీ రెండు రకాలు, ఒకటి ఉన్నత ప్రకృతి, రెండు న్యూన ప్రకృతి. ఉన్నత ప్రకృతి అంటే జీవుడు, న్యూన ప్రకృతి అంటే భౌతిక దేహము. భౌతిక దేహము ఇందాక మనం చెప్పినట్టుగా 24 అంశములతో కూడుకున్నది. మరి ఈ భౌతిక ప్రకృతి యొక్క సృష్టికి కారణము శ్రీకృష్ణ భగవానుడి యొక్క స్వాంశ రూపమైనటువంటి భగవంతుడి స్వాంశ రూపము మూడు విష్ణు రూపాలుగా దాలుస్తుంది. అదే మనకు పురుషావతారములు అంటారు. మహావిష్ణువు మహత్తత్వము అంటే భౌతిక సృష్టికి కారణము మహావిష్ణువు. తర్వాత భౌతిక సృష్టి అనంత కోటి బ్రహ్మాండాలను వెలువడతాయి మహావిష్ణువు నుంచి. ప్రతి బ్రహ్మాండమునందు గర్భోదక శాయి విష్ణు ఆ బ్రహ్మాండంలో ఎంటర్ అవుతాడు. దాని తర్వాత మూడవ విష్ణువు క్షీరోదక శాయి విష్ణు ప్రతి బ్రహ్మాండంలో పరమాత్మ రూపంలో ఆయన అణువణువులా వ్యాపిస్తాడు. ఈ ముగ్గురి గురించి ఈ విధంగా ఎవరు ఏం చేస్తున్నారు అనేది జస్ట్ తెలుసుకుంటే చాలు, భౌతిక జగత్తు బంధముల నుండి విముక్తిని పొందుతాడంట. అంటే ఒట్టి తెలుసుకో విన్నాము, దాన్ని విశ్వసించాల. ఇది ఎస్, ఈ సృష్టికి కారణం ఆ పరమాత్మ భగవంతుడు అని తెలుసుకున్నప్పుడు మనం అంత్యకాలేచ మామేవ స్మరణ్ ముక్త్వా కలేవరం య ప్రయాతి సమద్భావం యాతి నాతి అస్త్ర సంశయ. సో అంత్యకాలంలో ఎస్, ఈ సృష్టికి కారణం విష్ణువు అని మనం తెలుసుకుంటే మనం ఈ భవబంధాల్లో మళ్ళీ జన్మ తీసుకోమని చెప్తున్నారు. ఈ భౌతిక జగత్తు భగవానుని విభిన్న శక్తులలో ఒకానొక శక్తి యొక్క తాత్కాలిక ప్రదర్శనము. భౌతిక జగత్తు అంటే మొత్తం మనం చూస్తున్నటువంటి అన్ని బ్రహ్మాండాలు, అనంతకోటి బ్రహ్మాండాలన్నింటినీ కలిపి భౌతిక జగత్తు అంటారు. ఈ భౌతిక జగత్తు అన్ని బ్రహ్మాండాలు కలిపి ఒక భౌతిక జగత్తు అన్నప్పుడు ఇవి భగవంతుడి యొక్క వివిధ శక్తులలో ఒక తాత్కాలిక ప్రదర్శన మాత్రమే అంటున్నారు. అది కూడా చూడండి. అట్టి భౌతిక జగత్తు యొక్క కార్యకలాపములన్నీ కూడా పురుషావతారములుగా పిలువబడును. ఈ భౌతిక జగత్తులో ఏది జరగాలన్నా ఏం చేయాలన్నా కూడా ఈ పురుషావతారముల మీదనే డిపెండ్ అవుతుంది. ఒక జగత్తు లయమైపోవాలంటే అది ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ మహత్తత్వం అంటే సారీ మహావిష్ణువు లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మహావిష్ణువునే కారణోదక శాయి విష్ణువు అని కూడా అంటారు. తర్వాత ఈ భౌతిక జగత్తు కొంతకాలం నిలకడగా ఉండాలా, కొంతకాలం సృష్టి జరగాల అనుకుంటే ఆ సృష్టికి కారణము గర్భోదక శాయి విష్ణు ఎంటర్ అవ్వటము, ఆ సృష్టికి మొదటి జీవిని బ్రహ్మని సృష్టించడము, బ్రహ్మ ద్వారా ఇంకా జీవులు సృష్టి జరగడము అది జరుగుతుంది. తర్వాత ఈ సృష్టి రెండు రకాల ప్రళయాలు, బ్రహ్మ యొక్క రాత్రి సమయం ఒక ప్రళయము, తాత్కాలిక ప్రళయము, బ్రహ్మ 100 years తర్వాత ఆ బ్రహ్మాండం మొత్తం మహాప్రళయంగా అవుతుంది. ఈ విధంగా సృష్టి లయము జరుగుతూ ఉంటుంది. శ్రీకృష్ణుని ఈ యొక్క సృష్టి యొక్క కార్యకలాపాలు భగవంతుడు కృష్ణ భగవాను యొక్క స్వాంశ రూపములైన ముగ్గురు విష్ణువుల ద్వారా నిర్దేశింపబడును. సాధారణంగా భగవద్ విజ్ఞానము లేని వారు ఈ జగత్తు జీవుల విషయ భోగానుభవమునకై కలదని భావిస్తూ ఉంటారు. ఇదేమో పైది భక్తుల గురించి చెప్పారు. ఎవరైతే భగవంతుడి గురించి విశ్వసించి ఈ జగత్తు కారణము భగవంతుడు అనుకుంటారో వాళ్ళు చాలా చాలా సులభంగా ముక్తిని పొందగలరు అనుకున్నారు. ఎవరైతే అది విశ్వసించక వాళ్ళు భగవంతుడి పైన విశ్వాసము లేని వారైతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా భగవంతుడు ఇక్కడ వివరిస్తున్నారు. ఏమంటున్నారు? భగవద్ విజ్ఞానము లేని వారు ఈ జగత్తు విషయాల జీవుల విషయ భోగానుభవనకై కలదని భావిస్తారు. ఈ జగత్తు అంటే వాళ్ళు దేహాత్మ బుద్ధితో ఉన్నవాళ్ళు. ఇంతకుముందు చెప్పింది వాళ్ళు బ్రహ్మభూత స్థితి, వాళ్ళు నేను ఆత్మానుభవ స్థితి, నేను దేహముని ఈ దేహము భోగించడానికే ఉంది, ఈ ప్రకృతి కూడా నేను అనే దేహం భోగించడానికి ఉన్నది అని అనుకునేవారు ఈ యొక్క భగవంతుని నమ్మని వాళ్ళు, వాళ్ళు విషయాసక్తి కలవారు అని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా వారు జీవులే భౌతిక ప్రకృతికి కారణములు, నియామకులు, భోక్తలుగాని భావిస్తూ ఉంటారు. ఈ భౌతిక ప్రకృతి అంటే భగవద్ విజ్ఞానము, భగవంతుడి గురించి జ్ఞానము లేనివారు ఈ విధంగా ఈ ప్రకృతి జీవులు భోగించడానికి ఉంది అనుకుంటారు. అంతేకాకుండా ఈ భౌతిక ప్రకృతికి కారణం జీవులు కాబట్టి, ఈ భౌతిక ప్రకృతి కారణం జీవులు కాబట్టి ప్రకృతి నియామకులు జీవులు, తర్వాత భోక్తలు జీవులు అనుకుంటా ఉంటారు. భగవద్గీతను అనుసరించి అట్టి నాస్తికమైన ఈ అభిప్రాయము సరి అయినది కాదు. కాబట్టి అటువంటిది సృష్టికి కారణం భగవంతుడు, సృష్టి ఎంజాయర్ భగవంతుడు, సర్వకారణం కారణం భగవంతుడు అని తెలియని వాళ్ళు నాస్తికులు. సో వాళ్ళు వాళ్ళని వాళ్ళే భోక్తగా అని అనుకుంటారు కాబట్టి వాళ్ళు చాలా దుఃఖాలకు బాధలకు లోనవుతారు. వాస్తవం శ్రీకృష్ణుడే సమస్త సృష్టికి మూల కారణమని ప్రస్తుత శ్లోకమున చెప్పబడింది. శ్రీమద్ భాగవతం కూడా దీనినే నిర్ధారిస్తుంది. భౌతిక సృష్టి ఎందలి మూలకములన్నీను భగవానుని విభిన్న శక్తులు.
నిరాకారవాదుల చరమ గమ్యమైన బ్రహ్మజ్యోతి కూడా ఆధ్యాత్మిక ఆకాశమునందు వ్యక్తమైన భగవానుని ఆధ్యాత్మిక శక్తియే. వైకుంఠ లోకముల వలె బ్రహ్మజ్యోతిలో ఆధ్యాత్మిక వైవిధ్యములు గోచరించవు. అయినను నిరాకారవాదులు ఈ బ్రహ్మజ్యోతినే శాశ్వత చరమ గమ్యముగా భావింతురు. పరమాత్మ రూపము కూడా క్షీరోదకశాయి విష్ణువు యొక్క తాత్కాలికమైన సర్వవ్యాపక అంశమై ఉన్నది. ఆధ్యాత్మిక జగత్తునందు ఈ పరమాత్మ రూపము నిత్యమై ఉండదు. కనుకనే వాస్తవమునకు పరమాత్మ అనగా దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే. అతడే సర్వశక్తిమంతుడు. అతడే వివిధములైన విభిన్న శక్తులను మరియు ఆంతరింగిక శక్తులను కలిగి ఉన్నాడు. సో ఇక్కడ నిరాకారవాదుల గురించి చెప్పారు. సో నిరాకారవాదుల యొక్క చరమ గమ్యము బ్రహ్మజ్యోతి. అదేవిధంగా ధ్యాన యోగుల యొక్క చరమ గమ్యము పరమాత్మ. భగవంతుడు చెప్తున్నాడు, బ్రహ్మజ్యోతి కూడా నా యొక్క పొద్దున ఆల్రెడీ 1. శ్రీమద్ భాగవతం 1.2.11లో బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్ ఇతి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బ్రహ్మం పరమాత్మ యొక్క అనుభూతి తాత్కాలికమైంది, అది సంపూర్ణం కాదు అంటున్నారు. బ్రహ్మజ్యోతి కూడా అక్కడ నుంచి మళ్ళీ ఫాల్ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పరమాత్మ అనుభూతి నుంచి కూడా ఫాల్ అంటే పరమాత్మ కూడా క్షీరోదకశాయి యొక్క సంపూర్ణమైనటువంటి అనుభూతి కాదు, అది తాత్కాలికమైనటువంటి సర్వవ్యాపక అంశ అయి ఉంది. కాబట్టి అది కూడా ఈ జగత్తున అంటే ఆధ్యాత్మిక జగత్తులో అది నిత్యమై ఉండదు. సో కాబట్టి ఆచార్యులు చెప్తున్నారు, ఈ బ్రహ్మజ్యోతి ఉపాసకులు పరమాత్మ ఉపాసకులు కూడా మళ్ళీ వాళ్ళు ఈ భౌతిక ప్రపంచానికి పడిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే భగవాన్ అనుభూతి పొందుతారో భగవంతుడి యొక్క యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ, నా యొక్క లోకానికి వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండి పరమాత్మను చూస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళాలనుకోరు, ఈ భవసాగరాన్ని దాటాలనుకోరు. కానీ ఎవరైతే ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి నా యొక్క ఆధ్యాత్మిక ప్రపంచానికి చేరుకుంటారో వాళ్ళు తిరిగి ఈ లోకానికి రారు అని చెప్తున్నారు భగవంతుడు. కనుకనే వాస్తవం పరతత్వం అనగా దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే. అతడే సర్వశక్తిమంతుడు, అతడే వివిధములైన విభిన్న శక్తులను మరియు ఆంతరిక శక్తులను కలిగి ఉన్నాడు. సో భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడే సర్వశక్తిమంతుడు మరియు విభిన్న శక్తులు విభిన్న శక్తులని భగవంతుడు కలిగి ఉన్నాడు కృష్ణ భగవానుడు. పైన తెలుపబడినట్లు భౌతిక ప్రకృతి యందు ముఖ్యంగా 8 అంశములు కలవు. దీనిలో భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశములన్నవి మహత్తర సృష్టి లేదా స్థూల సృష్టిగా పిలువబడును. వీని యందే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధమును 5 ఇంద్రియార్థములు ఇమిడి ఉన్నవి. ఈ 5 పంచమహాభూతముల యందు వీటితో కలిపి స్థూల సృష్టి. ఈ స్థూల సృష్టి స్థూల శరీరం నుంచే శబ్దం వస్తుంది, స్పర్శ వస్తుంది, రూపం అనేది ఉంది, రసము, గంధం అనేటివి ఉన్నవి, సూక్ష్మము నుంచి కాదు అని చెప్తున్నారు. భౌతిక విజ్ఞాన శాస్త్రమునందు ఈ 10 అంశముల కంటే అధికములైనవి ఏమీ లేవు. సో భౌతికమైనటువంటి శాస్త్రాల్లో ముఖ్యంగా ఈ 5 గురించి తర్వాత ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. అది 5 5 10 విషయాల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ పంచమహాభూతములు తర్వాత ఈ ఇంద్రియార్థముల గురించి ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ మనసు, బుద్ధి, అహంకారం అని మిగిలిన 3 అంశములు భౌతికవాదులచే నిర్లక్ష్యం చేయబడి ఉండును. వీటిని ఎవరైతే ఈ ఆధ్యాత్మికవాదులు కాకుండా భౌతికం దేహాన్ని నమ్ముకొని జీవించే వాళ్ళకి ఇవి కనబడే కాబట్టి వీటిని నమ్మరు. మనసు, బుద్ధి, అహంకారము. మనోకర్మల యందు మునిగిన తాత్వికులు కూడా సర్వమునకు మూల కారణము శ్రీకృష్ణుడిని ఎరగలేనందున జ్ఞానమునందు అసంపూర్ణులై ఉన్నారు. అంటే ఈ పరమాత్మవాదులు కూడా, ఎందుకంటే వాళ్లకు బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్ ఇతి, వాళ్ళు అప్పటి వరకు ఓన్లీ పరమాత్మ లెవెల్లోనే ఉంటారు. వాళ్ళు భగవాన్ తత్వానికి ఇంకా రీచ్ కారు కాబట్టి అది కూడా వాళ్ళది అసంపూర్ణము అంటున్నారు. సో వాళ్ళకు పరమాత్మనే హైయెస్ట్, పరమాత్మ గోలే పరమ లక్ష్యము. వాళ్ళకు కృష్ణుడి గురించి పట్టించుకోరు కాబట్టి అది కూడా అసంపూర్ణము. సర్వకారణ కారణము కృష్ణ భగవానుడు కానీ పరమాత్మ అనే తాత్కాలిక స్వరూపము కాదు అని చెప్తున్నారు. శ్రీకృష్ణుడిని ఎరగలేనందున జ్ఞానమునందు అసంపూర్ణులై ఉన్నారు. అంటే ఈ పరమాత్మకు కూడా మూల కారణం కృష్ణుడు అనే విషయాన్ని వాళ్ళు నమ్మరు, తెలుసుకోలేరు. నేను నాది అను అహంకార భావనమే భౌతిక ప్రకృతికి మూల కారణమై ఉన్నది. సో ఈ అహంకారం ముఖ్యంగా భౌతిక ప్రకృతి మూల కారణం ఏంటంటే, మనం ఈ భౌతిక ప్రకృతిలో జన్మ తీసుకోవాలి తీసుకోకూడదు అనేది ఈ అహంకారం మీద డిపెండ్ అయింది. అహంకారం ఏంటి? నేను, ఇది నాది. ఎప్పుడైతే నేను నాది అనే భావం మనకు ఎప్పటి వరకు అయితే మనకు ఈ శరీరం నుంచి పోదో అప్పటి వరకు మనం మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటా ఉంటాం. ఎందుకంటే ఈ శరీరమే నాది కాదు, శరీరంతో సంపాదించినవన్నీ కూడా భగవంతుడికి సంబంధించినవి అనే బ్రాడ్ విజన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే భగవంతుణ్ణి చేరుకునే అవకాశం ఉంటుంది. తర్వాత అట్టి అహంకారం భౌతిక కర్మలకు ఉపయోగపడు దశేంద్రియములను కూడి ఉంది. బుద్ధి అనునది మహత్తత్వం అనబడు సర్వభౌతిక సృష్టిని సూచించును కనుక భగవానుని విభిన్నములైన ఈ అష్టశక్తుల నుండి భౌతిక జగత్తు యొక్క 24 అంశములు వ్యక్తమగుచున్నవి. ఇవి నాస్తికమైన సాంఖ్య తత్వమునకు చర్చనీయాంశమైన విషయములు. వాస్తవమునకు అవన్నీను మొదట శ్రీకృష్ణుని శక్తి నుండి ఉద్భవించి అతని నుండి విడివడి ఉన్నవి. కానీ అల్పజ్ఞులు నాస్తికులైన సాంఖ్య తత్వవేత్తలు అట్టి శ్రీకృష్ణుని సర్వకారణ కారణునిగా ఎరగజాలరు. భగవద్గీత యందు తెలుపబడినట్లు శ్రీకృష్ణుని బాహ్య శక్తి వ్యక్తీకరణమే సాంఖ్యతత్వమునందు చర్చనీయాంశం. కాబట్టి ఈ సృష్టి చాలామంది వాళ్ళకున్న నాలెడ్జ్తో అంతవరకే వాళ్ళు వాదిస్తూ ఉంటారు తప్ప సకల శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? సకల శాస్త్రాల స్థానము కృష్ణ భగవానుడు. సో మనకు 15.15లో చెప్తున్నారు. చెప్పండి ఎవరైనా 15.15. చాలామంది భగవద్గీత చదువుతారు, అర్థం చేసుకుంటారు. ఈవెన్ ప్రవచనాలు ఇచ్చేవాళ్ళు కూడా కృష్ణుడి యొక్క ఆకారాన్ని నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. లేకుంటే కృష్ణుడు ఇంకొకరిని కూడా సమానం అంటూ ఉంటారు. అరే ఇక్కడ బోధిస్తుంది ఎవరు? ఆయన డైరెక్ట్ స్వయం భగవంతుడు కృష్ణ భగవానుడు ఏమంటున్నాడు? నేను సర్వుల హృదయంలో నిలిచి ఉన్నాను. ఈ శ్లోకంలో మనకు ఫోర్త్ దాంట్లో ఏమన్నారు? భగవంతుడు నా నుండే వచ్చినటువంటి స్వాంశ రూపములు అంటున్నాడు. 15లో నేను సర్వుల హృదయంలో నిలిచి ఉన్నాను అంటే కృష్ణ భగవానుడే తన యొక్క పురుషావతార రూపంలో క్షీరోదకశాయి యొక్క తాత్కాలిక స్వరూపమైనటువంటి పరమాత్మ రూపంలో నిలిచి ఉన్నాను అంటున్నాడు. తర్వాత నేను మీ హృదయంలో ఉన్నాను కాబట్టి ఎక్కడి నుంచో రావట్లేదు, నేను నా యొక్క స్వాంశ రూపమైనటువంటి పరమాత్మ నుండి, నా నుండి అంటే పరమాత్మ నుండి స్మృతి జ్ఞానం మరుపు అనునవి మీకు కలగజేస్తున్నాను అంటున్నాడు భగవంతుడు. మరుపు మీకు ఏదైతే అవసరం లేదో అది మర్చిపోయేట్టు చేస్తున్నాను, ఏదైతే అవసరమో అది జ్ఞప్తికి ఉండేటట్టు చేస్తున్నాను, తర్వాత జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను అని భగవంతుడు ఫస్ట్ సెంటెన్స్ చెప్పాడు. తర్వాత నెక్స్ట్, నేనే సమస్త వేదముల ద్వారా తెలియదగిన వాడను. ఇక్కడ నేను అంటే మన పరమాత్మ కాదు, మీ హృదయంలో ఉండేది నా స్వాంశ రూపమైనటువంటి పరమాత్మ. తర్వాత ఆ పరమాత్మ మీకు ఏం చేస్తుంది? జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఏమి జ్ఞానం అది? వేదం అంటే జ్ఞానము. ఆ వేదముల ద్వారా జ్ఞానము యొక్క పరమ లక్ష్యము నన్ను తెలుసుకోవటం. చాలా చక్కగా అర్థం చేసుకోండి.
జ్ఞానం యొక్క మూలము ఆ లక్ష్యము నన్ను తెలుసుకోవటము. నేనే సమస్త వేదముల ద్వారా తెలియదగిన వాడను, నెంబర్ 1. తర్వాత ఈ సమస్త వేదాలకు కర్తను నేనే. ఎందుకంటే వేదాల గురించి ఎవరికి తెలుసు? నాకు తప్ప ఎవరికి తెలియదు. బ్రహ్మ మొదటి జీవి, ఆయన కూడా తెలియదు, ఆయనకు నేను బోధిస్తేనే తెలిసింది. కాబట్టి వేదాంత కర్తను నేను. తర్వాత ఎందుకు కర్తను, దేని కొరకు? ఆ వేదాల ద్వారా నేను ఎందుకు కర్తనంటే నేను వేదాలను తెలిసిన వాణ్ణి. దేని కొరకు? వేదాల ద్వారా నన్ను తెలుసుకోవడానికి కొరకే దీన్ని రచించడం జరిగింది అని భగవంతుడు మనకు వివరిస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ భగవంతుడు అన్ని కారణాలకు కారణము. కొన్నిసార్లు కంపారిజన్ చేసుకుంటారు, ప్రభుజీ పలానా అవతారం పలానా అవతారం, అన్ని అవతారాలకు అవతారి కృష్ణ భగవానుడు. దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. తత్వం గురించి, మహత్తత్వము, తత్వము ఆశ్రయతత్వం అంటే కృష్ణుడు, ఆశ్రిత తత్వం అంటే భౌతిక సృష్టి. ఈ భౌతిక సృష్టి మహత్తత్వం, భౌతిక సృష్టి అంటే మహత్తత్వము. భగవంతుడి మహత్తత్వం యొక్క సృష్టికర్త. మహత్తత్వం యొక్క భౌతిక సృష్టి యొక్క ధర్మమే ఆశ్రిత ధర్మము. అంటే ఆశ్రయ తత్వానికి ఆశ్రితం అంటే ఆశ్రయం పొందటము. ఎవరు ఆశ్రయాన్ని ఇస్తారు? కృష్ణ భగవానుడు. ఎవరు పొందాలి? భౌతిక సృష్టి. ఈ భౌతిక సృష్టి అంటే ఏంటి? దీంట్లో జీవులు జడపద అంతా కలిపి భౌతిక సృష్టి అంటే ప్రతి ఒక్కరు కూడా కృష్ణ భగవానుడి యొక్క ఆశ్రయాన్ని పొందటమే వారి యొక్క ధర్మము. భౌతిక ప్రకృతి యొక్క ధర్మమే. ఎందుకంటే భగవంతుడి పాద పద్మాల చరణాల కింద ఉంటుంది ఈ భౌతిక సృష్టి. కాబట్టి నిన్న మొన్న ఒకటి నితాయి ఒక మంచి ఫోటో పెట్టిండు, అది నేను వీలైతే గ్రూప్లో పెడతాను చూడండి. భగవంతుడి యొక్క పాదాల కింద మొత్తం అందరిలా వాళ్ళ చేతులు పెట్టి వాళ్ళు పాహిమాం ప్రభు అన్నట్టుగా ఏదో ఉంది అన్నట్టు. అది వీలైతే నేను నా దగ్గర ఉండొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. భగవంతుడు కృష్ణుడి యొక్క బ్లూయిష్ పాద పద్మాల కింద అందరూ ఉన్నారు అన్నట్టు, ఆశ్రయాన్ని పొంది. ఆశ్రిత ఆశ్రయ, భగవంతుడు ఆశ్రయతత్వం, భౌతిక సృష్టి ఆశ్రిత తత్వం. సో దీంతో మనం ముగిందాం. జయ బలో గ్రంథ శ్రీమద్ భగవద్గీత కీ జై, శ్రీ శ్రీ రాధారమన్ లాల్ కీ జై, జగన్నాథ బలదేవ సుభద్రామాయి కీ జై, గౌర్నితాయ్ భగవాన్ కీ జై.